అడవి పెద్దమ్మ తల్లి టెంపుల్, కొత్తూరు తాడేపల్లి.
చూడు యాప
అడవి సత్యమ్మ, అడవి పెద్దమ్మ తల్లి టెంపుల్, కొత్తూరు తాడేపల్లి అడవిలో ఈ అమ్మవారి ఆలయం ఉంది.
ఇదిగో.
దట్టమైన అడవిలో మంగళగిరి నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది ఈ అడవి. కొత్తూరు తాడేపల్లి, తాడేపల్లి కొత్తూరు, కొత్తూరు గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ అడవి ఉంది. ఈ అడవిలో లోపల పోలవరం కాలువ దాటి వచ్చినాక అడవి పెద్దమ్మ, అడవి సత్యమ్మ తల్లి.